కార్తీకపురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. కేదారేశ్వర వ్రతము. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతము పుణ్యప్రదమైన వ్రతము. పరమేశ్వరుని అత్యంత ప్రీతిదాయకమైన వ్రతము. భోలాశంకరుడైన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం ద్వారా తన కరుణాకటాక్షాల వలన అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. స్వామిని ఆరాధించి మనసులో గల కోరికలను ఆయనకు నివేదిస్తే తప్పక నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వలననే శివుని శరీరంలో సబగ సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయింది. ప్రమదగణాలకై నారా నీరాజనాలు అందుకోగలిగింది. అది ఏ విధంగా అంటే, మహేశ్వరుడు పార్వతీని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సురగరుడ కిన్నెర గణాలు, నారద తుంబరులు, యక్ష గంధర్వాదులు, ప్రమదగణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడచక్కగా నృత్యం చేశారు. నారద తుంబరాదులు వారి అపూర్వగానంతో పరమేశ్వరుని కీర్తించారు. అక్కడకు చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరునికి నమస్కరించలేదు. భృంగి బాగా ఆలోచించి అపూర్వమైన రీతిలో వినోద ప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్నవారంతా ఆనంద పరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి వచ్చి భృంగిని వెన్నుతట్టి మరీ మెచ్చుకున్నాడు. అదే సమయంలో అక్కడి వారంతా శివుడికి నమస్కారాలు చేశారు. తనను ఒక్కదానిని వేలి వేసినట్లుగా వెలివేసినట్లుగా వదిలిపెట్టేయడము, అంతా శివుని చుట్టూ చేరడము పార్వతీ మనసుకు కష్టం కలిగించింది. అసలు దీనికి అంతటికీ కారణం ఏమిటది పార్వతీ శివుడు ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమీ ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడు పరమేశ్వరుడు పార్వతికి. పరమేశ్వరుడుకు ఇల్లాలినైనానని ఆలోచించకుండా తన అయోగ్యతను తెలియజేసిన దుస్థితిని ఏ విధంగానైనా తొలగించుకోవాలని అనుకున్నది పార్వతి. అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలం గడిచాక సిద్ధుడి రూపంలో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసి ఏమీ ప్రయోజనం పొందలేవు. ఇది కార్తీక మాసం. భోలాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతము అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి, ప్రతిష్ట ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమైనాడు. సిద్ధుడు చెప్పిన ప్రకారంగా పార్వతి పార్వతి తన కోరికను పరమేశ్వరునికి నివేదించుకుంటూ కేదార వ్రతము చేసి శివునిలో సగ సగం శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయింది. దీనినే కేదారేశ్వర వ్రతము, కార్తీక నోము అంటారు.
ఈ కార్తీక మాసం నాలుగు సోమవారాలలో మూడవ సోమవారము కార్తీక పౌర్ పూర్ణిమ ప్రసిద్ధమైనది, సిద్ధిప్రదాయకమైనవి. మహారాజా, ఈ వ్రతం ఆచరించి సంపన్నమైన ఒక కుటుంబం కథ చెబుతాను విను. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు చిన్నవాడు. పెద్ద కుమార్తె భగీరథి, చిన్న కుమార్తె భాగ్యవతి. కుమారుడు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో ప్రొద్దు గడపడమే దర్భరంగా బ్రతుకుతూ ఉండేవారు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకుని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకుని వచ్చేవాళ్ళు. ఆ కుటుంబం ఆ ధనంతోనే జీవితం సాగిస్తూ ఉండేది. భగీరథి భాగ్యవతులు కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే ఒక చెట్టు కింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధనం ఎక్కువ వచ్చింది. అదంతా కేదారేశ్వరుని కరుణా కటాక్షమే అని గ్రహించారు. ఆ ఆడపిల్లలు తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పారు. కేదారేశ్వర వ్రతం ఇంట్లో చేసుకుందామని తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, ధూపదీపాలకు, నైవేద్యాలకు ఖర్చు చేయడానికి తగినంత సొమ్ము మనకు లేదు కదా. ఆ దేవదేవుడు కరుణ కలిగినప్పుడు తప్పకుండా చేసుకుందాం అన్నారు. అలా కాదు, భక్తి మాత్రమే ప్రధానం అన్నారు. ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధంగానే చేసుకుందాం అన్నారు. అక్కా చెల్లెళ్ళు తల్లిదండ్రులు అంగీకరించారు. ఆ రోజున ఉదయమే గంగానదికి వెళ్ళి తలస్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరునికి నమస్కరించుకున్నారు. అడవికి వెళ్ళి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు కోసి తెచ్చుకున్నారు. సాయంత్రం ఇంటి ముందర ముగ్గులు తీర్చిదిద్దారు. పూజ చేయడానికి వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకున్నారు. పరమేశ్వరుని పూజించారు. స్వామి, మేము నిరుపేదలము. ఈ మర్రి ఆకులనే తమలపాకులని భావించి, ఈ మర్రికాయలనే వక్కలని అనుకో, ఈ మర్రి పళ్ళనే బూరెలని భావించి స్వీకరించు, ఈ మర్రి ఊడలే తోర తోరణాలనుకో అని పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకుని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు చూచు తండ్రి అని మొక్కుకున్నారు. తరువాత పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవాలనుకుని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలై కనిపించడంతో అంతులేని ఆశ్చర్యానందాలను పొందారు. ఆ బంగారం పుడకల కారణంగా వాళ్ళ స్థితిగతులు మారినాయి. పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటూ ఉన్నారు. కుమార్తెలిద్దరికీ యుక్త వయస్సు వచ్చింది. సౌందర్యవంతులై కుమార్తెలో పెద్దమ్మాయి తూర్పు దిక్కు నుండి ఒకరు, పడమర దిక్కు నుండి మరొకరు వచ్చి చిన్నమ్మాయిని తనతోను కుమారులను భార్యలుగా చేసుకుని తీసుకువెళ్లారు.
భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పుడూ వచ్చినట్లే కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో పేదతనం వలన కార్తీక నోములు అంతంత మాత్రముగా చేసుకున్నాము. ఇప్పుడు మన అంతస్తుకు తగిన విధంగా చేసుకుందామని తల్లిదండ్రులను ఒప్పించాడు. పట్టు తోరణాలు పాతవన్నీ తీసేసి పెరట్లోని కాకరపాదు మీదకి విసిరేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోచుకున్నాడు. దర్పం బాగా ఉంది, కానీ భక్తి లేకపోవడంతో కేదారేశ్వరునికి అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తరిగి తరిగిపోయాయి. పేదరికంతో మళ్ళీ బ్రతుకు దుర్భరమయ్యింది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగ కాసింది. తల్లి కాయలు కోసి కొడుకు చేతికి ఇచ్చి షావుకారుకిచ్చి నూకలు ఏమైనా తీసుకురా అన్నది. గంజి కాచుకుని తాగుదామని చెప్పి పంపించింది. వాటిని తీసుకువెళ్ళి భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకుని చారెడు నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతిమిలాడాడు. ఈ చేదుకాయలు దేనికి అంటూ కసురుకొని కొన్ని నూకలు ఇచ్చి పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాయలను ఇంటికి తీసుకుని వెళ్ళి భార్యకిచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె కాకరకాయను కోయగానే వాటిలో నుండి నవరత్నాలు రాలిపడినాయి. ఈ ఆశ్చర్యానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మరునాడు ఆ మరునాడు మళ్ళీ భగీరథయ్య కాకరకాయలను పట్టుకుని నూకలకిచ్చి నూకలకి వచ్చాడు. అప్పుడు శెట్టి, అబ్బాయి, నిన్న నువ్వు ఇచ్చిన కాకరకాయలు చాలా బాగున్నాయి, నీకు ఎక్కడివి అని అడిగాడు. మా పెరటిలోని చెట్టుకు కాసినాయి అని చెప్పినాడు. ఆ కాయలను రోజు నాకే తెచ్చిపెట్టు అన్నాడు శెట్టి. బియ్యం కొలిచి ఇచ్చాడు. శుక్రవారం నాడు కుర్రవాడు బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారంగా చెట్టునున్న కాయలన్నింటినీ ఆ శెట్టికి అమ్మాడు. పాదుకు ఉన్న కాయలన్నీ అయిపోయినాయి. మళ్ళీ కథ మామూలే. ఆకలి బాధ వాళ్ళని కష్టపెడుతోంది. వాళ్ళకి ఏమి చెయ్యాలో పాలుపోవడం లేదు. తల్లి బాగా ఆలోచించింది. కుమారుడిని పెద్దమ్మాయిని ఇంటికి పంపించింది. తమ పరిస్థితులు వివరంగా చెప్పి ఏమైనా సాయం అడిగి తీసుకురమ్మని పం రమ్మని చెప్పింది. భగీరథయ్య కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి తీసుకు చేరుకున్నాడు. బికారిలాగున్న అతడిని ఆ ఇంటి నౌకర్లు లోపలికి రానివ్వలేదు. మేడ మీద తల ఆరబెట్టుకుంటున్న భగీరథమ్మ వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకుని వెళ్ళింది. తమ్ముడి ద్వారా వాళ్ళ దీన పరిస్థితిని తెలుసుకుంది. ఒక గుమ్మడికాయను లోపల తొలిపించి దాని నిండా వరాహాలు పోసి వరాహాలు పోసి ముచ్చిక పెట్టి బిగించి దానిని తమ్ముడికి ఇచ్చి, దీన్ని తీసుకుని ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకే ఇవ్వు అని చెప్పి పంపించింది. ఏదో సాయం చేస్తుందనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఒక గ్రద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకుని ఒక పూటన్నా గడుపుకోవచ్చునని అనుకుంటే గ్రద్ద కాస్త దానిని తన్నుకుపోయింది అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారింటికి వెళ్ళాడు. కాలినడకన వస్తున్న తమ్ముడిని చూసి వడివడిగా మేడ దిగి వచ్చి తమ్ముడికి ఇంటిలోకి తీసుకెళ్ళింది. యోగక్షేమాలు అడిగి తెలుసుకుంది. భగీరథుడు పెద్దక్క ఇంటికి వెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడము, దాన్ని సరిపెట్టుకుందామని వెళుతుంటే గ్రద్ద దాన్ని తన్నుకుపోవడము మొదలైన వాటిని వివరంగా చెప్పాడు. చెప్పినదంతా విన్న చిన్నక్క బాగా ఆలోచించి కాలి జోడిలో మాణిక్యాలు పోసి కుట్టించి వాటిని తమ్ముడికి ఇచ్చి, వీటిని ఇంటికి వెళ్ళే వరకు ఎక్కడా విప్పొద్దు, విడిచిపెట్టొద్దు అని చెప్పింది. ఈ అక్క కూడా పెద్దక్కలాగే ఉత్త చేతులతో పంపుతోంది అనుకొని బాధపడ్డాడు. అక్కగారిచ్చిన చద్దిమూటను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు ఇప్పవద్దనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలో దిగాడు. ఆ ఊబిలో ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయినాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి మిక్కిలి కుమిలిపోయాడు భగీరథయ్య. తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకిచ్చావా అని అడిగింది. ఇచ్చాను, అమ్మ చాలా బాగా వండింది అన్నాడు. నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయ ఏం చేశావు అంటూ నిలదీసింది. జరిగినదంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి ఈ దుస్థితి అని దుఃఖించింది. కార్తీక మాసం వచ్చింది. కార్తీక నో కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడికి కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది. స్వామివారి నోము చాలా గొప్పగా బంగారు తోరాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశామన్నాడు. ఆ తర్వాత ఏమైంది అని ప్రశ్నించాడు. అక్కకి తమ్ముడు జరిగినదంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందువలనే వీళ్ళకి ఈ దుస్థితి కలిగిందని గ్రహించింది. తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడితో కొంత డబ్బు ఇచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరం దూరమయ్యాడు. కుటుంబ సాంప్రదాయానుసారము ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారము తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇది వరకు ఎలా చేసుకునేవారో ఆ ప్రకారమే కార్తీక వ్రతం చేశారు. ఆ కరుణామయుని దయ వలన పూర్వపు సంపదలు లభించాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. భగవంతుని పూజల్లో భక్తికే ప్రధా ప్రాధాన్యము, ఆడంబరాలు కాదు. వైభవాలు మోజులో భగవరాధనలో భక్తిని కోల్పోకూడదని వీరి వృత్తాంతం మనకి సూచిస్తూ ఉన్నది. ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము సమాప్తము.